మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. నా దేవుని కృప మిమ్మల్ని ఎల్లప్పుడూ ఆవరించునగాక. ఈ శుభవేళ జీవవాక్కును ఒక్కటి జ్ఞాపకం చేస్తాను. ఆ వాక్కు ద్వారా మీరు దీవించబడాలని నేను సేవకుడిగా కోరుకుంటూ ఉన్నాను. అదేమిటయ్యా అంటే, నీ వ్యక్తిగత జీవిత అనుభవాలలో అభివృద్ధి అనేది నీ నోట మాట. నీవు వ్యాపారం చేసినా, వ్యవసాయం చేసినా, ఉద్యోగం చేసినా అభివృద్ధి పొందాలి అని, మీ పిల్లల గురించి అభివృద్ధి స్థాయిలో ఉండాలని ఆరాధన చేస్తారు. కనబడిన దైవజనులతో ప్రార్థనలు చేయిస్తారు. అభివృద్ధి ఫలంలో ఉండాలని దైవజనుల చేత వ్యాపారాలు ప్రారంభిస్తారు. అన్నీ మంచిదే కదా. కానీ నీవు అభివృద్ధి పొందగలుగుతున్నావా? నీకు క్షేమాభివృద్ధి కలగాలి అంటే మొదట నీవు ఒకటి చేయాలి. ఇది ఎరిగిన సత్యం, వాస్తవమని తెలిసినా దాని విషయంలో నిర్లక్ష్యంగా ఉంటాం. బైబిల్లో మొదటి తెస్సలోనిక పత్రిక 5:11, ఒకనికి ఒకడు క్షేమాభివృద్ధి కలుగు చేయుడి. ఒకనికి ఒకడు క్షేమాభివృద్ధి కలుగు చేయుడి. మనమేమంటున్నాం? దేవా, నీవు నన్ను అభివృద్ధి పరచు అని. అది అవసరం, చేస్తాడు. కానీ నీ పాత్ర ఏమిటో తెలుసా? అభివృద్ధి నీ చేతుల్లో కూడా దేవుడిచ్చాడు. అభివృద్ధి ఏమిటో తెలుసా? నీ ఎదుటివానికి అభివృద్ధి చేయి. నీ ఎదుటివాని క్షేమాభివృద్ధి కలగాలని ప్రయాసపడు. నీ ఎదుటివాడు నీ క్షేమాభివృద్ధి కోరుకోవాలి. అంటే ఒకరికి ఒకరు మాటల ద్వారా, ప్రేమ ద్వారా, క్రియల ద్వారా ఒకరినొకరు క్షేమాభివృద్ధి కలిగే అనుభవంతో నడుస్తూ నడిపించాలి. నీ మనసారా ఎదుటివారిని క్షేమాభివృద్ధిగా దీవించావా? పలకరించావా? ఈ ఆలోచనతో ఇలా నడు, నీ క్షేమం కలుగుతుంది అని నువ్వు చెప్పగలిగావా? ఎవడైనా క్షేమాభివృద్ధి పొంది వర్ధిల్లుతుంటే సహించలేని మనస్తత్వం మనది. కానీ ఈ రోజున సేవకుడిగా చెబుతున్నాను, నీ వ్యక్తిగతంగా ఎదురువాని కొరకు క్షేమాభివృద్ధి కోరుకోవాలి, అలా నిర్వహించాలి. ఈ మాట ఎన్నిసార్లు చదివినా ఒకనికి ఒకడు క్షేమాభివృద్ధి కలుగ చేసుకొనుడి, ఇది నీ పని. ఆకాశమందున్న దేవుడు నీకు క్షేమాభివృద్ధి కలుగ చేస్తాడు, ఇది రెండో పని. దేవుని వాక్యం మీలో సమృద్ధిగా ఉండనియ్యండి. ఆ వాక్యం మిమ్మల్ని క్షేమాభివృద్ధి వైపు నడిపిస్తుంది. ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించడం మొదలు పెట్టండి. స్తుతి నీ జీవితాన్ని అభివృద్ధి పదంలో తీసుకుని వెళుతుంది. ఎన్ని చక్కని మాటలు రాయబడ్డాయండి. మరి ఈ రోజున మనం ఎదురువాని క్షేమమే కోరుకోకపోతే అసలు పునాదులు లేని ఇల్లులాగా ఉంటుందిగా. దేవుని ద్వారా నీవు ఆశీర్వదించబడకపోతే అది క్షేమాభివృద్ధిగా ఉండక గాలిపటం తెగిపోయినట్టు ఉంటుందిగా. నీవు వాక్యంలో అభివృద్ధి పొందకపోతే వెలుగులేని జీవితంగా ఉంటుందిగా. నీవు దేవుని స్తుతించడం అనే కార్యం చేయక, దేవుడు ఎన్ని ఇచ్చినా అందరికీ ఇచ్చాడు, నాకు ఇచ్చాడు, అందరికి పండినట్టే నాకు పండింది, అందరూ తిన్నట్టే నేను తింటున్నా అని అంటున్నావే, అందులో కృతజ్ఞత లేదుగా.
నీ అభివృద్ధి స్తుతిలో ఉంది. నీ అభివృద్ధి వాక్య వెలుగులో ఉంది. నీ అభివృద్ధి దేవుని చేతిలో ఉంది. నీ అభివృద్ధి ఒకని కొరకు ఒకరు క్షేమాభివృద్ధి కలుగు చేయుటలో ఉంది. ఈ మాటలు విన్నాకైనా, ఒకవేళ ఇంతకాలం కుటుంబం అభివృద్ధి చెందకపోయినా, వ్యాపార వ్యవసాయం అభివృద్ధి చెందకపోయినా, భక్తి జీవితంలో అభివృద్ధి చెందకపోయినా, వేసిన చోటే ఉన్న గొంగళిలాగా నీ జీవితంలో ఉన్న ఎందుకో ఈరోజు బహుతేటగా సహోదరి సహోదరులారా, మీతోనే దేవుడు మాట్లాడుతున్నాడు. మీ అభివృద్ధి ఆ తాళం మీ చేతిలోనే ఉంది. మరి వినియోగించుకోవచ్చుగా. దాన్ని వాడుకోవడం మొదలు పెట్టండి. ఎంత గొప్ప కార్యాలు జరుగుతాయో మీరు చూస్తూనే ఉంటారు. అందుకని మేలు అనే విత్తనం విత్తండి అని చెప్పబడిందిగా. నువ్వెప్పుడైతే బంతిని గోడకేసి కొడతావో బంతి నీ దగ్గరకే వస్తుంది. నువ్వెప్పుడైతే ఒకరికి మేలు చేస్తావో ఆ మేలు నీ పైన గోపురం కట్టినట్టుగా ఇంకా ఇంకా పెరుగుతూనే ఉంటుంది. అట్టి కృప మీకు కలగాలని ఒక సేవకుడిగా కోరుకుంటూ మీ అభివృద్ధి ఈ రోజులో ప్రారంభం కావాలని, అంతకంతకు విస్తరించాలని, క్షేమాభివృద్ధి కలిగి వర్ధిల్లాలని, అన్నిటికంటే మీరు యేసుక్రీస్తు రక్తం ద్వారా కడగబడి దేవుని బిడ్డగా పాపాన్ని మానుకుని పవిత్రంగా జీవిస్తే ఆత్మ వర్ధిల్లుతుంది, కుటుంబం వర్ధిల్లుతుంది. రేపటి దినాన యేసు వలె మారి నిత్య రాజ్యంలో అడుగుపెట్టే అవకాశం కలుగుతుంది. మీ ప్రాణ ఆత్మ దేహాలు అంతకంతకు అభివృద్ధి చెందునుగాక. పరిశుద్ధులను ప్రేమామడిన ప్రభు వందనాలయ. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరచండి, క్షేమాన్ని కలుగ చేయండి. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే గొప్ప కార్యాలు చేస్తూ నీవు మాకు అప్పగించిన బాధ్యతల ప్రకారం వ్యవహరిస్తూ మేము క్షేమం అనే శిఖరం ఎక్కగలిగినట్లుగా నీవు బలమైన కార్యాలు జరిగించండి. పిల్లల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, ఆరోగ్యం, ఐక్యత, చెడిన కాపురాలు సరిచేయబట్టం, సమాధానం ఇంట్లో ఉండడం, కష్టార్జితం దీవెనకరంగా ఉండడం, రక్షణానందంతో వర్ధిల్లడం, అన్ని అవసరాలు తీర్చి మహిమ పొందండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.